హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai వారి ఉపదేశం తెలుసుకుందాం. మనోమయ కోశం. పవిత్రాత్మ స్వరూపులారా, మిమ్మల్ని మీరు చక్కదిద్దుకుని భగవంతుని వైపు ప్రయాణం చేయాలంటే ముందు శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి. సాత్విక ఆహారమే నీ ముఖ్య ఆలంబన. ఆహారం అంటే ఒక నోటితో తీసుకునేదే కాదు, ఇంద్రియాలన్నిటికీ సాత్విక ఆహారం అందించాలి. అప్పుడే నీ సర్వాంగాల్లో శుద్ధి జరిగి నీ మనస్సులో పటిష్టమైన భక్తి బీజం నాటుకుంటుంది. ప్రపంచంలో ప్రతి మానవుడు భక్తి మార్గంలో ఉన్నట్లు కనపడతాడు, కానీ అది తామసిక భక్తి. ఇది మనిషి మనోమయ కోశాన్ని శుద్ధి చేయలేదు. ప్రతి వ్యక్తిలోనూ సాత్విక భక్తి ఉద్భవించాలి. ఇది జరగాలంటే పంచకోశాలు, షట్చక్రాలు శుద్ధి జరిగిన నాడు అప్పుడే నీ మనసులో భగవంతుడు తన ఉనికిని పటిష్టం చేసుకుంటాడు. అందుకనే నిన్ను సాత్వికాహారంలో మునిగి తేలమని చెప్పేది. అప్పుడే నీవు శుద్ధ మానవుడిగా తయారవుతావు. అప్పటి నుంచే నీ ప్రయాణం ప్రశాంతంగా సాగుతుంది. ముఖ్యంగా నీ మనోమయ కోశమే నిన్ను ఊర్ధ్వముఖంగా తీసుకువెళ్ళే రాజబాట. ఇది శుద్ధి జరగనంతకాలం ప్రపంచం నీదనుకుంటావు, సత్యమనుకుంటావు. కానీ ఇది శుద్ధి జరిగిన క్షణం నుంచి ప్రపంచం వ్యర్థమైనదని, పరమాత్ముడే నీ వాడని స్పష్టంగా తెలుసుకోగలుగుతావు. ఇది తెలియాలంటే ఒక సాత్విక భక్తిలోనే సాధ్యమవుతుంది. ప్రపంచంలో ప్రతివాడు తనను తాను భ్రమింపజేసుకుంటాడు, నేను భక్తిలోనే ఉన్నానని. ఇది నీటి మీద వ్రాత లాంటిది, సత్యమైనది కాదు. అందుకే మనోమయ కోశం శుద్ధి చేసుకుని భగవంతుడిని నీ కణకణాన నింపుకొని నీవే భగవంతుడిగా మారాలి. ఇది జరగాలంటే తప్పక సాత్వికాహార ప్రయాణమే చేయాలి. తదాస్తు, తదాస్తు, తదాస్తు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.